నమస్కారం. మాది సింగ్తమ్ సెక్టారు, జహీరాబాద్ ప్రాజెక్టు. ఒక గ్లాస్ తోటి పూల బుట్టి తయారు చేస్తా. అది ఎట్లా కట్ చేస్తున్నా ఇంట్లో చూపిస్తున్నా. ఇట్లా దీన్ని ఇట్లా అంచు కాడికెళ్ళి ఇట్లా స్ట్రేట్గా లాస్ట్ దాకా తీసుకుపోవాలి. అయినాక దీన్ని అంచులు తీసుకోవాలి. ఇట్లా దీన్ని అంచు కట్ చేసుకోవాలి. ఇట్లా ఇది రౌండ్ కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా రౌండ్ కట్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. దీనికి అపోజిట్ ఇట్లా స్ట్రేట్ కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇట్లా రెండు భాగాలు అయినాయి. మళ్ళీ దీనికి అపోజిట్లో కట్ చేయాలి. ఇట్లా నాలుగు భాగాలు దీనికి అపోజిట్ ఇట్లా ఇట్లా నాలుగు భాగాలు అయినాయి. ఇందులో మళ్ళీ మధ్యలకు చూసి కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఇవన్నీ ఇట్లల్లా మళ్ళీ మధ్య మధ్యలో సగం సగం చూసుకొని కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా అన్ని అంచులు ఇట్లా ఇవన్నీ అంచులు సమానమైనవి. ఇందులో కూడా మళ్ళీ ఇంకా చిన్నగా కట్ చేయాలి. మళ్ళీ అన్నిట్లల్లా ఒక్కొక్కటి ఇట్లా కొంచెం ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. అన్నిట్లా సగం సగం. ఇట్లా అన్ని కట్ చేసిన సన్నం ఇట్లా కట్ చేసినాక దీన్ని ఏం చేయాలంటే ఒక రెమ్మ తీసుకొని ఇట్లా ఎంటకు మలవాలి దీన్ని. ఇట్లా దీని ఎంటకెళ్ళి లోపటికి ఇట్లా, దీని ఎంటకెళ్ళి లోపటికి ఇట్లా. మళ్ళీ ఇది ఇందులోకి ఇది ఇట్లుంది కదా కొల్ల, ఈ రెమ్మలు ఒకటి తీసుకొని దీని ఎంటకెళ్ళి మలపాలి. ఇట్లా ఎంటకెళ్ళి లోపటికి ఇట్లా, ఇది కూడా దీంట్లోకెళ్ళి ఇట్లా ఇట్లా ఇవన్నీ ఇట్లా మలుపుకోవాలి. నాలుగైదు చేసినాక బంద్ చేద్దాం. ఇట్లా ఇవన్నీ ఈ కొనలన్నీ ఇట్లా ఒక్క లెవెల్ మీద సమానం వచ్చేటట్లు ఇట్లా ఇట్లా మలుచుకోవాలి. ఇట్లా
స్టార్ట్.
ఇట్లా ఇట్లా ఇవన్నీ ఇట్లా ఎంత సైడ్కి వెళ్ళి లోపలికి మలపాలి. ఇది మళ్ళీ లాస్ట్ ఈ ఎంత సైడ్లకి వెళ్ళి ఇట్లా ఇట్లా ఇవి ఒత్తాలి కొంచెం రౌండ్గా, ఇవి ఊడిపోకుండా. ఇది ఒక కప్పుతోటి బుట్టి. మళ్ళీ దీనికే ఇది కొండి ఉంది కదా, ఈ కొండి కొంచెం ఇక్కడ కొంచెం పేపర్ కట్ చేసుకోవాలి. ఇది కొంచెం సైడ్లో కొంచెం తీసేసుకోవాలి, ఎందుకంటే ఇది ఊడిపోకుండా, గమ్ము పెడితే కూడా ఊడిపోకుండా. ఇది మళ్ళీ ఇంట్లోకెళ్ళే తీసుకోవాలి ఇట్లా బయటికి ఇట్లా ఇట్లా ఇది ఇట్లా బయటకు తీసుకోవాలి ఇట్లా రెండు సైడ్లకి వెళ్ళి ఇట్లా ఇట్లా బయటకు పెట్టుకోవాలి. దానికి కొంచెం గమ్ము పెడితే అతుకుతుంది. ఇక ఇక్కడ కొంచెం గమ్ము పెట్టుకోవాలి ఇలా లాస్ట్ ఇట్లా ఇక్కడ లాస్ట్కి గమ్ము పెట్టాలి కొంచెం లైట్గా ఇట్లా.
3.
ఇట్లా పేపర్లు రౌండ్గా కట్ చేసుకోవాలి. ఏదన్నా సైజు తీసుకొని ఇట్లా మడవాలి, మళ్ళీ ఒకసారి మడవాలి. త్రిభుజం ఆకారం వచ్చేటట్ల, త్రిభుజం ఆకారం వచ్చేటట్ల ఇట్లా 3 సార్లు మలుచుకోవాలి ఇట్లా. దీనికి ఒక పెన్ను గుర్తు పెట్టుకోవచ్చు రౌండ్గా కట్ చేయడానికి ఇట్లా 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 కట్ చేసుకొని ఇట్లా పెన్ను గీత గుర్తు పెట్టుకొని దీని రౌండ్ ఇట్లా కట్ చేయాలి. ఇట్లా ఇట్లా దీని రౌండ్ కట్ చేయాలి ఇట్లా ఇట్లా కట్ చేసి ఆరం వస్తుంది. ఇక ఇట్లా ఇది పువ్వు ఆకారం వస్తుంది. ఇట్లా పువ్వు ఆకారం వచ్చినాక ఇది మధ్యలకు స్ట్రేట్గా కట్ చేయాలి. ఇట్లా ఒక రెమ్మ తీసేయాలి. ఇట్లా మధ్యలకు కట్ చేసుకోవాలి. ఇట్లా తీసేసుకొని దీన్ని మళ్ళా కొంచెం గమ్ము పెట్టుకోవాలి. ఇలా కొంచెం లైట్గా అతకనికి ఇట్లా ఇట్లా పెట్టుకుంటే ఇవన్నీ పువ్వులు, ఈ పువ్వులు ఇట్లా వేసుకోవచ్చు. ఇక ఇట్లా ఇవన్నీ పువ్వులు ఇట్లా వేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా వేసుకోవచ్చు. ఇక మళ్ళా మనకు కావాలంటే మీద స్టైల్కు ఇడ పెట్టుకోవచ్చు ఒకటి ఇట్లా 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 పువ్వులు, ఇట్లా పువ్వులు చేసుకొని ఇట్లా వేసుకోవచ్చు. ఇది పువ్వుల బుట్టి. ఇట్లా అన్ని పేపర్స్ తోటి ఇట్లా రౌండ్గా ఇష్టం ఉన్న అన్ని పువ్వులు కట్ చేసుకొని ఇట్లా పెట్టుకోవచ్చు. ఇది ఒకటే గ్లాస్ తోటి, ఒకటే గ్లాస్ తోటి కొండి కప్పు పువ్వులు మంచిగా అనిపిస్తుంది. ఇది ఎక్కడ.